రేపు ఆదివారము అలానే కాకుండా మనకు పంచమి. ఈ పంచమి తిథి రోజున మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఆదివారం పూట చక్కగా ఆవాలతో ఈ పరిహారం చేసుకుంటే సమస్త దరిద్రాల నుంచి మీరు బయటపడగలుగుతారు. దరిద్రాలన్నీ కూడా పోయి మీరు ధనవంతుల్లాగా మారిపోతారని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ వాటితో చేసే పరిహారం ఏదైనా సరే తప్పకుండా మనకు ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఆవాలను తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా మందికి కూడా దరిద్రాలు అంటే పట్టి పీడిస్తూ ఉంటాయి, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం తప్పక ఉపయోగపడుతుందన్నమాట. ఆవాలతో అసలు మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మనం ఆవాలను ఏ ప్రదేశంలో పడేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, రేపు మనకు ఆదివారం పంచమి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అది కూడా మనకి ఏంటంటే వినాయక చవితి తర్వాత వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైన తిథిగా భావిస్తూ ఉంటారు. కావున ఏంటంటే ఈ విధంగా ఈ పరిహారం చేసుకోండి. మనకు ఎప్పుడు కూడండి మనం బాగున్నామనుకోండి, మనని చూసి దిష్టి పెడుతూ ఉంటారు, మనకు చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆ దిష్టి వల్ల ఏంటంటే కనుక మనకు దరిద్రంలాగా ఏర్పడి ఆ దరిద్రం మనం చేసే పనిలో కూడా మనకు అంటే అడ్డం వస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ దరిద్రం మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి దరిద్ర బాధల నుంచి మీరు బయటపడాలన్నా, దరిద్రం లేకుండా చక్కగా ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం చేసుకోండి. ఆవాలే కదా అనుకుంటాం, కానీ ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఆవాలు సుగంధ ద్రవ్యాల్లో కూడా భావిస్తూ ఉంటారు. ఆవాలు దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేయటానికి చక్కగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఆవాలతో ఈ పరిహారం తప్పకుండా ఆచరించుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు చాలా వరకు కూడా మనం మంచి బట్టలు వేసుకున్నా మనకు దిష్టి కొడుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం కొంచెం బాగా సంపాదించుకున్నా సరే మనకు దిష్టి పెడుతూ ఉంటారు. మనపై కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివన్నీ కూడా జరిపి మనకు ఇబ్బందిని కలిగిస్తూ ఉంటారు కదా. అలాంటి వారి పరంగా ఏంటంటే కనుక ఈ ఆవాల పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రేపు అంటే మనకు పంచమి తిథి కదా, ఈ పరిహారం సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఎవరికైతే అధికంగా దర్యా అంటే దరిద్రాలు ఉన్నాయి, ఎవరికైతే దిష్టి దోషాలు అధికంగా ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి, ఎడమ చేతిలో ఆవాలను తీసుకోండి. ఆవాలను తీసుకొని చక్కగా తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పేసిన తర్వాత ఆవాలను ఏంటంటే కనుక మర్రి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ చల్లేయండి. ఇలా చల్లటం వల్ల మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీరు ధనవంతుల్లాగా మారిపోతారు. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ మానవ జీవితంలో ఉండే దరిద్రాలను తొలగించుకోవటానికి ఈ మనకు అంటే ఈ పంచమి తిథి రోజున చేసే పరిహారం మనకు పనికొస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఎందుకంటే ఆదివారం ఉంది కదండి, ఆదివారం రోజు మనం ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తప్పకుండా మనకు ఫలితాలు వస్తాయన్నమాట. మన పెద్దవారు కూడా ఏంటంటే పిల్లలకు కావచ్చు పెద్దవారికి కావచ్చు దిష్టి తీసేసి పడేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఆదివారం ఏదైనా చెడు ఉంటే తొందరగా పోతుందని కూడా మన నమ్మకం కదా. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీ దరిద్రాలను పోగొట్టుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే తెచ్చిపెడుతుంది.
కావున ఏంటంటే ప్రయత్నించుకోండి. అంటే దిష్టి అంటే మీరు గమనించుకోండి, మనం కొత్త బట్టలు వేసుకున్న మనకు దిష్టి కొడుతుంది. అలానే కొంతమందిని మనం చూస్తాం, మనం కొంచెం అంటే జడ వేసుకొని కొంచెం పూలు పెట్టుకున్నా సరే మనకు వెంటనే దిష్టి అవుతూ ఉంటుంది. ఆ దిష్టి మనం ఎలా గమనించుకోవాలండి అంటే కనుక మనకు తెలియకుండానే మనకి ఏంటంటే తలనొప్పి లేస్తూ ఉంటుంది. బాగా ఏంటంటే కనుక చేత కాకపోవటం, నీరసంగా అయిపోవటం, అలానే వచ్చేసి ఏంటంటే కాళ్ళు చేతులు బాగా లాగటం, అలానే ఏంటంటే మనకు కొంచెం లో బీపీగా అనిపించడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి మనకి ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు కదా, మనకు చాలా వరకు కూడా ఉక్కిరి బిక్కిరిగా అయిపోతూ ఉంటుందన్నమాట. మనకు అర్థమే కాకుండా అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే మీకు దిష్టి కొట్టిందని అర్థమండి. ఇలా కనుక ఉన్నట్టయితే వెంటనే మీరు ఏంటంటే కనుక ఆవాలను తీసుకొని చక్కగా తల చుట్టూ తిప్పేసి వాటిని పడేయండి. అలానే దరిద్రాలంటే కనుక ఇంకా మనకు మానవ జీవితంలో సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా దరిద్రాలు ఉంటూ ఉంటాయి. దరిద్రాలను అనుభవిస్తూ ఉంటారు. ఆ దరిద్రాల వల్ల ఏంటంటే చేసే పనుల్లో ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఆ దరిద్రాల వల్లనే ఏంటంటే కనుక మన జీవితం అంతా కూడా కిందికి మీదికి అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక యావల పరిహారం మీకు పనికొస్తుందండి. ఆదివారం పూట అయితే ఖచ్చితంగా మీరు ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారనమాట. ఎందుకంటే పౌర్ణమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టం. అందులో ఏంటంటే పౌర్ణమి తిథి రోజున చేసే పరిహారం ఏంటంటే కనుక తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా ఇచ్చే పరిహారం అనమాట. ఇది మొదటి పరిహారం, దీన్ని ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి వ్యాపార పరంగా అండి. వ్యాపార పరంగా చాలా మందికి కూడా చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. వ్యాపారం చేస్తుంటే ఏంటంటే కనుక వారికి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. మేము చిన్న షాప్ పెట్టుకున్నామండి, చాలా బాగా నడుస్తుందని మనం అంటే ముందు మేము పెట్టగానే చాలా బాగా నడిచింది. కానీ ఇప్పుడైతే మాకు పెద్దగా అది అనుకూలించడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి. కానీ మాకైతే అసలు వ్యాపారం అనేది బాగాలేదండి. ఎంత చేసినా కానీ ఆ వ్యాపారంలో పెద్దగా లాభాలు లేకుండా పోయింది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. చాలా అప్పు చేసి మేము ఈ వ్యాపారాన్ని పెట్టాము ఇలా అని భావిస్తూ ఉంటారు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మనం పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ మధ్యలో బాగానే ఉంటుంది, ఉన్నట్టుండి ఒకటేసారి డౌన్ అయిపోతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే తెచ్చిన అప్పు కూడా మనం కట్టుకోలేక ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి ఆ వ్యాపారాన్ని మనం తీసేసి ఏదైనా పని చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక రండి ఇప్పుడు చెప్పే విధంగా యావాల పరిహారం చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం వస్తుందన్నమాట. వ్యాపార పరంగా ఎవరికైతే అధికంగా ఇబ్బంది ఉందో, వ్యాపార పరంగా ఎవరికైతే అధికంగా బాధ వస్తుందో, వ్యాపారం సాగటం లేదని మీరు ఇబ్బంది పడిపోతున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేస్తే కనుక మీ వ్యాపారం బాగుంటుంది. మీ వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. అంటే అందరిలాగే మీరు కూడా వ్యాపారాన్ని బాగా చేసేసుకుని సక్సెస్ అవ్వటానికి అవకాశం ఉంటుందండి. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. చేసిన తర్వాత అయితే ఈ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. మీకు కిరాణం షాప్ ఉన్నా సరే, లేదంటే కనుక మీకు చిన్న కొట్టు ఏదైనా ఉన్నా సరే, అలానే కాకుండా ఏంటంటే మీరు కూరగాయలు అమ్ముకున్న ఇలా ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. చాలా చిన్న చిన్న వ్యాపారాలు కానీ పెద్ద వ్యాపారాలు కానీ ఏవైనా సరే మేము ఈ వ్యాపారం చేస్తున్నాం, ఈ వ్యాపారం మాకు బాగుండాలి, ఇది మేము మా వృత్తి ఇదండి, ఈ వృత్తిని కూడా మేము బాగుండా అంటే ఉండేలాగా చేసుకోవాలనుకుంటున్నామండి అని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఇప్పుడు మనం చెప్పే విధంగా ప్రయత్నించుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే పౌర్ణమి అంటే సారీ అండి, మనకు పంచమి తిథికి అంతటి శక్తి ఉంటుంది. ఆదివారం రావటం చాలా చాలా విశేషమైనదిగా కూడా అంటే భావిస్తూ ఉంటారనమాట. పంచమి తిథి ఏంటంటే లక్ష్మీదేవితో పాటు అలానే వచ్చేసి ఏంటంటే కనుక మనకు ఈ లక్ష్మీదేవి చాలా ఇష్టమైనది. అలానే కాకుండా ఏంటంటే కనుక పంచమి తిథి రోజున చేసే పరిహారం కూడా తప్పనిసరిగా ఫలితాలను ఇస్తుందన్నమాట. మీకు ఉండే సమస్యలు కావచ్చు, ఇబ్బందుల్ని కావచ్చు తొలగించుకోవటానికి, వ్యాపారాల పరంగా కూడా మీకు మంచిగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి పరిహారం మీకు అనుకూలిస్తుంది. మీరేంటంటేనండి మనం చెప్పుకున్నాం కదా, నల్ల ఆవాలను తీసుకోండి. ఆవాల్లో మనకు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి పసుపు ఆవాలు, ఒకటి వచ్చేసి నల్ల ఆవాలండి. ఈ ఆవాలు ఏంటంటే కనుక చాలా శక్తిని కలిగి ఉంటాయి. నార్మల్గా మనం చూసే చూపు ఉంటుంది కదా, ఆ చూపుని కూడా తగ్గించడానికి ఆవాలు మనకు పనికొస్తాయి. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా అండి అంటే చెడు కళ్ళు పడుతూ ఉంటాయి కదా, అంటే చెడు కళ్ళు వాళ్ళు చూపే అదో రకంగా ఉంటుంది, వారి చూపు ఖచ్చితంగా దిష్టి తాకుతుంది అని మనకు అనిపిస్తూ ఉంటుంది కదండి. అలా జరగకుండా ఏంటంటే కనుక చక్కగా అడ్డుకోవటానికి కూడా యా అంటే ఈ ఆవాలు మనకు పనిచేస్తాయని చెప్పొచ్చు. ఆవాల్లో ఏంటంటే నల్ల రంగులో ఉండే కొన్ని పసుపు ఆవా పసుపు ఆవాలనైనా సరే, లేదంటే నలుపు రంగులో ఉండే ఆవాలనైనా సరే తీసుకోండి. పసుపు ఆవాలకు అత్యంత శక్తి ఉంటుంది, నల్ల ఆవాలకు కొంచెం శక్తి తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి చాలామందికి కూడా పసుపు ఆవాలు దొరకవు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే నల్ల ఆవాలతో చేసుకోండి. ఒకవేళ పసుపు ఆవాలు దొరికితే ఆవాలను తీసేసుకొని పరిహారం చేసుకోండి. మీరేంటంటేనండి మీ వ్యాపారం చేసే దగ్గర ఏం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో కొద్దిగా అంటే ఆవాలను పోసేయండి. ఆవాలను పోసేసిన తర్వాత ఏంటంటే మీకు అంటే మీ వ్యాపారంలో ఏంటంటే కొంచెం సేపు అంటే మనం ఇప్పుడు ఆదివారం కదా, ఆదివారం రోజు ఉదయం పెట్టేసుకుని ఆ తర్వాత సాయంత్రం మీరు మీరు అంటే షాప్ కావచ్చు ఏదైనా కావచ్చు అది మూసేసి వెళ్ళేటప్పుడు ఆవాలను తీసుకుని మీరు వెళ్ళే దారిలో ఎక్కడైనా సరేనండి, ఏదైనా చెట్లు ఉన్నా సరే, లేదంటే ఏదైనా కొంచెం గడ్డిలాగున్నా సరే అటు పక్కన ఏంటంటే కనుక పడేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే వ్యాపారం దగ్గర ఏదైతే చెడు ఉంటుందో, చెడు వల్ల మనం ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి చాలా వరకు కూడా ఏంటంటే బాధను అనుభవిస్తూ ఉంటాం కదా, అలాంటి బాధ నుంచి మనం బయటపడటానికి, ఆ బాధ నుంచి మనము అంటే బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే చాలా చాలా చక్కగా ఉంటుంది, మన వ్యాపారం మనకు బాగా కూడా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. దీనివల్ల ఏంటంటే మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. అలానే కాకుండా ముందు మీరు పెట్టినప్పుడు వ్యాపారం ఎలాగైతే ఉందో ఇప్పుడు సేమ్ అలాగే వ్యాపారం సాగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. వ్యాపారంలో ఎవరికైతే ఇబ్బందులు వస్తున్నాయో, వ్యాపారం సాగటం లేదని బాధపడిపోతున్నారో, చాలా వరకు కూడా వ్యాపారం అనుకూలించటం లేదని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే the best పరిహారం అని చెప్పొచ్చు. ఆవాలే కదా అని అంచ అంటే తక్కువగా చూడకండి, ఆవాలకు చాలా శక్తి ఉంటుందండి. ఒక్కసారి మనం చేసేసుకుంటే మాత్రం తప్పనిసరిగా ఏంటంటే ఫలితాలు వస్తాయన్నమాట. మళ్ళీ మళ్ళీ మనం ఏంటంటే మనకు తెలియకుండానే ఆ పరిహారాలన్నీ కూడా మనం పాటించడం, అంటే ఆరాధించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం, అంటే ఆచరించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటామని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కావచ్చు, మంత్రశాస్త్ర ప్రకారం కావచ్చు, ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారండి. ఆవాల పరంగా అయితే the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. వ్యాపారం ఎప్పుడైతే సాగటం లేదని మీరు బాధపడి ఇబ్బంది పడిపోతున్నారో అప్పుడు వెంటనే ఏంటంటే పరిహారం చేయండి. కానీ మనకేంటంటే కనుక ఆదివారం పంచమి ఉంది కాబట్టి మంచి ఫలితం వస్తుంది, రెట్టింపు ఫలితం వస్తుంది. మిగతా రోజుల్లో చేస్తే ఫలితం కొంత తక్కువగా వస్తుంది, కానీ ఖచ్చితంగా అయితే ఫలితం వస్తుంది అనమాట. ఇలా ఆవాలను కట్టి పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఆవాల అంటే ఆవాలండి దిష్టి దోషాన్ని లాగేసుకుంటాయి కదా. వ్యాపారంలో బాగా సాగుతుంటే నలుగురు చూసి అంటే కుళ్ళుకుంటారు, దిష్టి పెడతారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఇబ్బంది దిష్టి ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే అనేక రకాల బాధలు కావచ్చు, ఇబ్బందుల్ని కావచ్చు తొలగించుకొని మీ వ్యాపారం బాగా సాగేలాగా చూసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇది మనకేంటంటే కనుకనండి మంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అలానే పురాణ గ్రంథంలో కూడా అతీత శక్తి కలిగిన పరిహారం అని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకుని ఫలితం పొంది వ్యాపారం బాగాలేకపోతే దాన్ని సరిదిద్దుకోండి. అలానే వ్యాపారం ముందుకు వెళ్ళేలాగా ఆ వ్యాపారంలో మీరు లాభాలను అంటే సంపాదించుకునేలాగా చేసేసుకుని ఫలితం పొందండి. ఒక్కసారికే ఫలితం వచ్చేస్తుంది, రెండోసారి ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారనమాట. మీరే చేసేసి ఇంకా ఫలితాన్ని పొంది మీ వ్యాపారం ముందుకు వెళ్ళేలాగా చూసుకుంటారని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.